Hello friends, good morning to all. Welcome to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాకు ఒక like, share, subscribe. Deepavali festival స్పెషల్గా మేమైతే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నా, న్యాచురల్గా అప్లోడ్ చేశాను. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి.
హాయ్ చెప్పు. దయ్యాల్లాగా ఉన్నాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను పూజ. ఎవ్వరు లేరు ఈడ. దియా, హాయ్. ఉండు బాగా.
సో ఫ్రెండ్స్, ఇదైతే మండే దీపావళి రోజు ఈవినింగ్ 7, 7:30 టైంలో ఆఫీస్లో స్టార్ట్ చేసిన లాగ్ అనమాట. ఇంట్లో పూజ చేసుకోలేదు కాబట్టి వీడియో అయితే ఏం తీసుకోలేదు. ఇంకా ఆఫీస్లో కూడా సారు పూజ ఉన్నట్టు అయితే ఏం చెప్పలేదు కదా అని ఎవరు రెడీ అయితే రాలేదు. ఇంకా కలర్ డ్రెస్ ఆప్షన్ ఇచ్చారు కదా, బేసికలీ కలర్ డ్రెస్లో వచ్చారు వాళ్ళకి నచ్చినట్టు. ఈవినింగ్ 7:30 టైంలో వాళ్ళ ఆడిటింగ్ వర్క్ ఫినిష్ అయిందని చెప్పేసి హడావిడిగా వచ్చి ఏదో కొద్దిగా ఉన్న దాంట్లో పూజ చేద్దాం, కనీసం స్వీట్స్ తీసుకుందామని చెప్పి రెడీ చేయండి అంటుంటే ఇంకా రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. నాకేంటంటే ఆఫీస్లో నా లాగ్స్కి కానీ షార్ట్స్కి కానీ బాగా సపోర్ట్ చేస్తారు ప్రతి ఒక్కరు. సో అలా అందరూ కలిసి చేస్తుంటే అందులో కొంతమంది వీడియో అయితే షూట్ చేసి ఇచ్చారు. ఇక్కడ ఒకసారి ఉంటారు వాళ్ళ కామెంటరీని ఒకసారి వినండి.
ಮಾಡ್ಬೇಕಂತ.
ನೋಡಿ, ನಾನು ವೆಂಕಟರಾಮನ್ಗೆ ಒಂದು ನಾಮ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಕುಂಕುಮ ಹಚ್ತಾ ಇದ್ದೀನಿ.
ಅದೇ ತಾನೇ ನನ್ನ ಲೈಫ್ ಸ್ಟೈಲ್.
ಡ್ರೆಸ್ ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ, ಹೆಂಗಿದೆ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಹೇಳಿ ಚೆನ್ನಾಗಿದ್ಯಾ?
చూసారా మా ఆఫీస్ కొలీగ్ కామెంటరీ ఎలా ఉంది అని చెప్పేసి. సో ఈ కన్నడ వాళ్ళు ఇచ్చిన కామెంటరీ మీకు ఏదైనా అర్థమైంటే మన వీడియోలో కామెంట్ అయితే చేయండి, మిస్ చేయకుండా. ఇంకా అలా అయితే అడ్జస్ట్ అవుతున్నాం. ఇక్కడ ఏంటంటే కిందంతా సర్దుకున్నాం అనమాట నేను మా ఫ్రెండ్. పైన ఫొటోస్కి పూలు పెడదామంటే అస్సలు అందట్లేదు నాకు. సో అది మేనేజ్ చేస్తూ ఉన్నాను, ఇంకా కుదరలేదు. సో that ఇంకా బాయ్స్కి చెప్పేసాను, వాళ్ళు అడ్జస్ట్ చేసి పెట్టారనుకుంటా. Then ఇంకా చిన్న దీపాలకి పసుపు కుంకుమ రాయలేదని చెప్పేసి మళ్ళీ రాస్తూ ఒకసారి అలా అంతా క్రాస్ వెరిఫై చేసేసుకుంటున్నాను. సో ఎవ్రీథింగ్ ఫైన్ కదా అని చెప్పి. యాక్చువల్లీ సర్వీస్ సెంటర్ అన్నాక మొబైల్స్, ల్యాప్టాప్స్ ఇలాంటివి ఎటువైనా సర్వీస్ చేస్తామన్నట్టు పూజకైతే పెట్టి చెయ్యాలి కదా అన్నట్టు ఆఫీస్లో డిస్కషన్ జరుగుతూ ఉండింది. ఆ కొంచెం కామెడీ ఏంటంటే అక్కడ కన్నడ, తెలుగు అలా మిక్స్డబుల్గా ఉండడం వల్ల నేను ఎక్కువ వాయిస్ ఓవర్లోనే ట్రై చేశాను. అందులోనూ న్యాచురల్గా కూడా ఇచ్చాను అనమాట అయినంత. సో స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఎలా ఉంది అన్నదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్లీజ్.
పడేస్తానే ఉండు.
లేదు, అది అప్పుడే పడింది కాలుతుందా?
లేదు లేదు,
చిన్నగా ఉంది, కొత్త తక్కువ వదిలేదు.
లేదు లేదు, అది వెలుగుతుంది. ఏం టెన్షన్ తీసుకున్నారు, కరిగితే ఆటోమేటిక్గా యాక్ట్ చేసుకుంటుంది.
సార్ ఇది రావట్లేదు సార్ గంట. అంతే.
గంట ఒకరు కట్టండి.
ಒಂದೆರಡು ಫೋನ್ ಇಡ್ಬೇಕು ತಾನೆ? ಹಾಂ.
ಮಾಡ್ಕೊಂಡ್ ಬರ್ತೀನಿ.
సో లోపల I mean sir క్యాబిన్లో అయితే పూజ చేసుకున్నాను. ఇంకా కస్టమర్ ఏరియాలో కూడా ఉన్న సిస్టమ్స్కి అంతా పూజ చేశాను. బ్యాక్ ఎండ్లో కూడా సిస్టమ్స్ ఉన్నాయి కొన్ని, అక్కడికి వెళ్తున్నాను అనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఇక్కడ ఎన్ని కౌంటర్స్ ఉన్నాయి, ప్రీవియస్ లాగ్ వీడియోకి ఈ వీడియోకి చాలా చేంజ్ అయింది కదా, అది ఎలా అనిపించింది అన్నది అయితే కూడా కామెంట్ చేయండి. Then ఇక్కడికి ఎవరైనా విజిట్ చేసింటే మీ పేరును మెన్షన్ చేయండి. పూజకైతే అంతా అయిపోయింది. ఇంకా కాయ అయితే కొట్టి ఆరతి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట ఆల్రెడీ. సో బేసికలీ నాకు పూజకి వదిలేసి వీళ్ళు వీడియోలు తీస్తూ కామెంటరీ అయితే చాలా ఇస్తున్నారు. నాకు నవ్వు వస్తూనే ఉంది, నవ్వుతూనే పూజ అయితే అలా చేసుకున్నాను. I hope మంచిగా చేశాను అనిపించింది. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా చెప్పాలి. మరొకసారి ప్రతి ఒక్కరికి హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్. ఇంకా మా సార్ అయితే ప్రసాదాల కవర్లు ఒక్కొక్కరికే ఇస్తున్నారు. అందులో ఫస్ట్ నేనే అయితే తీసుకున్నాను, మంచిగా అనిపించింది. సో ఇలా ఒక గ్రూప్ ఫోటో అండ్ నాకు వీడియోకి అప్లోడ్ చేయడానికి అలా షార్ట్ కూడా షూట్ చేసుకున్నాను. సో ఎంతమంది ఉన్నాం మరి ఇక్కడ? అలా ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికైతే బయలుదేరుతున్నా. పూజ అంతా ఫినిష్ చేసి ఆఫీస్ నుంచి ఇంటికి రీచ్ అయ్యేపాటికి 8:30 అలా పట్టింది. మళ్ళీ రెడీ అయింది ఏంటి అనుకుంటున్నారు కదా, ఇప్పుడైతే ఒక ట్విస్ట్ ఉందన్నమాట. అందుకే మళ్ళీ ఇలా రెడీ అయిపోయి చక్కగా రిషి అండ్ ఆశ్రీ వాళ్ళ I mean Milky cutie వాళ్ళ డ్యాన్స్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. కర్ణాటకలో ఏంటంటే దసరా అండ్ దీపావళి టైంలో లక్ష్మీ పూజలు, కన్య పూజలు చేసేది చాలా ఎక్కువ అనమాట. అందులో ఇక్కడ ఆంటీ వచ్చేసి లక్ష్మీ పూజ చేస్తుంది దీపావళి స్పెషల్గా. సో ఇంకా డ్యాన్స్ స్కూల్లో అయితే చాలా పెద్దగా చాలా గ్రాండ్గా అయితే డెకరేషన్ చేశారు. చూస్తున్నారుగా, వ్యూ అయితే భలే ఉందనిపించింది. నేను ఫస్ట్ టైం ఇంత గొప్పగా లక్ష్మీ పూజను చేసిన అకేషన్స్కి అయితే వెళ్ళడము. మాకు పరిచయం అయ్యి 1.5 మంత్కే చాలా బాండింగ్ పెరిగిపోయింది అనమాట ఆంటీ మధ్య కానీ సార్ మధ్య కానీ. ఇంకా అలా అక్కడికి నన్ను ఇన్వైట్ చేశారు కదా అని చెప్పేసి ఇలాంటి మంచి పూజకి సో ఇంకా డ్రెస్సెస్లో వెళ్తే బాగోదని చెప్పి, అఫ్ కోర్స్ మీకు తెలుసు నాకు పూజలు దేవుళ్ళ గుడికి విజిట్ అంటే శారీతోనే వెళ్తా బేసికలీ. అలా ఇంకా లేట్ అయినా పర్లేదని చెప్పి శారీ వేసుకొని మరి అక్కడికి వెళ్ళాను. అప్పటికి ఇంకా పూజలు అప్పుడే అలా అయిపోయాయి, అందరికీ తాంబూలం ఇస్తూ ఉన్నారు. సో నేను కూడా వెళ్ళి తాంబూలం అయితే తీసుకున్న చక్కగా. ఇంకా అలా తాంబూలం తీసుకున్న తర్వాత డ్యాన్స్ స్కూల్లో ఇంత పెద్ద మిర్రర్ ఉంటే మనం వీడియో తీసుకోకపోతే ఎలా చెప్పండి, అందుకే అలా షూట్ చేసుకుంటూ ఉన్నా. నేను అలా తీస్తూనే ఉంటే లాగు కోసం నన్ను కూడా యాడ్ చేయరా పర్లేదని చెప్పి ఆంటీ తను కూడా షూట్ చేయించుకుంది. విత్ కొన్ని ఫొటోస్ క్లిప్స్ కూడా తీసుకుందనమాట నాతో పాటు. సో ఇక్కడున్న ఈ లక్ష్మీ పూజ ఇంత గ్రాండ్గా మీరు కూడా సెలబ్రేషన్ చేస్తారా అన్నదైతే మరి మీరే చెప్పాలి. సో ఇది మన దీపావళి స్పెషల్ లాగు ఆఫీస్లో అండ్ మిల్కీ క్యూటీ వాళ్ళ డ్యాన్స్ స్కూల్ దగ్గరది. ఇంకా అక్కడ ఆల్మోస్ట్ 10:30 అయిపోయింది అక్కడే. ఇంకా ఆంటీ భోజనం తినేదాకా వదలలేదనమాట. ఇంకా డిన్నర్ కూడా మాకు తోచినంతలో తినేసి ఇంటికైతే రీచ్ అయిపోయాం.
ఆల్మోస్ట్ 10:30 అయిపోయింది. 10:30 ఏంటి, 11 o'clock, ఇంకా 10 minutes ఉండింది ఇంటికి వచ్చినప్పుడు. సో లక్ష్మీ పూజకి పిలిచారు కదా మిల్కీ క్యూటీ వాళ్ళ డ్యాన్స్ మాస్టర్ వాళ్ళ మేడము, I mean వాళ్ళ మమ్మీ, దీంట్లో ఏదో సమ్ సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి రండి రండి. ఏ వావ్ శారీ, అందులోనూ నాకు ఇది బాగా నచ్చింది కలర్, సూపర్ ఉంది.
రామ కలర్ కదా,
రామ కలర్. సీతారామ కళ్యాణం చూద్దామురా రండి అన్నట్టు మాకు రామ కలర్ శారీ గిఫ్ట్ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈ శారీ ఎలా ఉంది అన్నది అయితే కామెంట్ చేయండి. మేమైతే దీపావళి ఫస్ట్ డే దీపావళిని అక్కడ మంచిగా అయితే మంచిగా సెలబ్రేషన్ చేసి ఎంజాయ్ అయితే లెక్కలేనంత ఎంజాయ్ చించేసి వచ్చేసాను నేను. సో ఇంకా రేపు మళ్ళీ మన ఇంట్లో ఫెస్టివల్ ఎలా ఉంటుందో చూసేద్దాం. ఓకే, అదన్నమాట. ఇదైతే శారీ గిఫ్ట్ వచ్చేసింది లక్ష్మీ పూజకి వెళ్ళిన దానికి. అండ్ అలాగే ఒక టెంకాయ, అలాగే ఒక తాంబూలం, this one 5 rupees coin తాంబూలంలో. సో ఇది ఇవాళ మన దీపావళి స్పెషల్ లాగనమాట. ఇంట్లో దీపావళిని అయితే రేపు సెలబ్రేషన్ చేద్దాము. ఇలాగ ఎలా ఉంది అన్నది అయితే చూసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి. కమాన్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా,
లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా.
Thank you.
Bye.
Good night.
I love you. Good night, late night.
All of you good night. Love you.
Thank you friends, love you.